నమస్తే, welcome to Fatafat forty. నేను రాజేంద్ర. డీటెయిల్స్ చూస్తే, నేను సురక్షితంగా ఉన్నానన్న ట్రంప్, ఎవరిపై హత్యాయత్నం జరగలేదని ఎలన్ మస్క్. ట్రంప్పై హత్యాయత్నానికి ప్రయత్నించిన షూటర్ అదుపులోకి తీసుకున్న పోలీసులు. చైనాను వణికించిన బేబింకా. ఇలాంటి న్యూస్ అంతర్జాతీయ వార్తల్లో చూద్దాం. అమెరికా మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ సురక్షితంగానే ఉన్నట్లు ఈమెయిల్ ద్వారా వెల్లడించారు. తనపై మరోసారి హత్యాయత్నం జరిగింది. దీనిపై స్పందించిన ఆయన తనను ఏది ఆపదని, ఎప్పటికీ లొంగనని అన్నారు. నన్ను ప్రోత్సహిస్తున్న వారందరినీ ప్రేమిస్తున్నానంటూ ట్వీట్లో పేర్కొన్నారు. ఫ్లోరిడాలోని వెస్ట్ పామ్ బీచ్లోని గోల్ఫ్ కోర్టులో ట్రంప్ గోల్ఫ్ ఆడుతుండగా ఒక వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించాడు. అతను గన్తో తిరగడంతో ఆ వ్యక్తిపై సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు కాల్పులు జరిపారు. ఈ ఘటనలో ట్రంప్ను సురక్షిత ప్రాంతానికి తరలించినట్లు సీక్రెట్ సర్వీస్ అధికారులు వెల్లడించారు. ఈ ఘటనపై ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు చేస్తుంది. ఇక ట్రంప్ను లక్ష్యంగా చేసుకుని దుండగులు ఏకే ఫార్టీ సెవెన్ మోడల్ వంటి తుపాకీతో సంచరించినట్లు ఎఫ్బీఐ పేర్కొంది. మాజీ అధ్యక్షుని హత్య చేయాలనే ఉద్దేశంతో అతడు గన్తో అక్కడికి వచ్చినట్లు గుర్తించామని, నిందితుడిని నార్త్ కరోలినాకు చెందిన ర్యాన్ వెస్లీ రౌత్గా గుర్తించినట్లు వెల్లడించింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగిన డొనాల్డ్ ట్రంప్ హత్యాయత్నానికి ప్రయత్నించిన నిందితుడు ర్యాన్ వెస్లీ రౌత్ ను ఏకే ఫార్టీ సెవెన్ ఆయుధంతో సహా ఎఫ్బీఐ అదుపులోకి తీసుకుంది. ట్రంప్ గోల్ఫ్ ఆడుతుండగా ర్యాన్ వెస్లీ రౌత్ కాల్పులు జరిపాడు. దీన్ని గమనించిన సీక్రెట్ సర్వీస్ ఏజెంట్ సభ్యుడు రైఫిల్తో ఎదురు కాల్పులు జరిపాడు. దీంతో నిందితుడు అక్కడి నుంచి పారిపోయాడు. అయితే అనుమానిత షూటర్ వాహనం, లైసెన్స్ ప్లేట్ ఫోటోను సీక్రెట్ సర్వీస్ ఏజెంట్ సేకరించాడు. ఇది దర్యాప్తుకు ఉపక్రమించింది. రెండు నెలల్లో రెండోసారి ట్రంప్పై హత్యాయత్నం జరగడం గమనార్హం. తాజాగా ట్రంప్పై దాడి చేసిన వ్యక్తిని పోలీసులు యాభై ఎనిమిదేళ్ల ర్యాన్ వెస్లీ రౌత్గా గుర్తించారు. నార్త్ కరోలినాలోనే ఉంటున్న రౌత్ సుదీర్ఘ నేర చరిత్ర కలిగిన వాడని పోలీసులు గుర్తించారు. ఎఫ్బీఐ ఇతన్ని సంబంధించిన సమగ్ర సమాచారాన్ని అందించినప్పటికీ న్యూయార్క్ పోస్ట్ పలు వివరాలను అందించింది. లింక్డ్ ఇన్ను ఆధారంగా చేసుకునే నిందితుడు నార్త్ కరోలినాలోని అగ్రికల్చర్ అండ్ టెక్నికల్ స్టేట్ యూనివర్సిటీలో చదువుతున్నాడని, రెండు వేల పద్దెనిమిదిలో హవాయికి షిఫ్ట్ అయ్యాడని తెలిపింది. లింక్డ్ ఇన్లోని రౌత్ తన అభిరుచులు, ఆలోచనలు పంచుకున్నాడని న్యూయార్క్ పోస్ట్ తెలిపింది. North Carolina department of adult కరెక్షన్స్లో రౌత్కు సంబంధించిన రికార్డులు రెండు వేల రెండు నుంచి ఉన్నాయి. అమెరికా మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ హత్యాయత్నం జరిగిన ఘటనపై స్పేస్ ఎక్స్ అధినేత ఎలన్ మస్క్ స్పందించారు. డెమోక్రట్ నేతలపై విమర్శలు గుప్పించారు. అమెరికా అధ్యక్షుడు బైడెన్, ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ ను హత్య చేసేందుకు ఎవరూ ప్రయత్నించట్లేదని అంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. ట్రంప్నే ఎందుకు హత్య చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఒక యూజర్ చేసిన పోస్టుపై మస్క్ ఇలా స్పందించారు. మరోవైపు ఇప్పటికే అమెరికా ఎన్నికల్లో ట్రంప్ నకు పూర్తి మద్దతును మస్క్ ప్రకటించారు. చైనాను బేబింకా వణికిస్తుంది. ఈ ఉదయం డ్రాగన్ ఆర్థిక నగరమైన షాంఘైను ఈ టైఫూన్ తాకి విజృంభిస్తుంది. గత ఏడు దశాబ్దాల కాలంగా ఈ నగరాన్ని తాకిన తీవ్ర తుఫాను ఇదేనని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. దీంతో ప్రజాజీవనం అస్తవ్యస్తమైంది. గంటకు నూట యాభై కిలోమీటర్ల వేగంతో ఈ రోజు తుఫాను షాంఘైను తాకిందని వెల్లడించింది. ఈ నగరాన్ని తుఫాన్లు నేరుగా తాకడం అరుదు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో టైఫూన్ గ్లోరియా తర్వాత షాంఘైను తాకిన తీవ్ర తుఫానుగా ఇది. అయితే దీంతో ఆదివారం రాత్రి అక్కడి నుంచి రెండు విమానాశ్రయాల నుంచి రాకపోకలు సాగాల్సిన వందల విమానాలు రద్దయ్యాయి. పలు రైళ్లు నిలిపేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. పలు పార్కులు, వినోద ప్రదేశాలను తాత్కాలికంగా మూసివేశారు.
నైజీరియాలో పడవ బోల్తా పడిన ఘటనలో అరవై నాలుగు మంది మృతి చెందారు. మరో పన్నెండు మందిని రెస్క్యూ సిబ్బంది రక్షించారు. నైజీరియాలోని ఫెడరల్ హౌస్ ఆఫ్ రిప్రజెంటేషన్స్లోని గుమ్మి బుక్యం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న జాతీయ శాసనసభ్యుడు సులేమాన్ గుమ్మి ఈ విషయాన్ని తెలియజేశారు. ప్రమాదం జరిగిన సమయంలో పడవలో యాభై మందికి పైగా ప్రయాణికులు ఉన్నారని, జాంపారాలోని గుమ్మి పట్నం సమీపంలో నదిలో పడవ బోల్తా పడిందని ఆయన తెలిపారు. ప్రయాణికులు రోజు పడవను తీసుకుని సమీప ప్రాంతంలోని తమ పొలాలకు వెళ్లేవారని గుమ్మి తెలిపారు. ఓవర్లోడింగ్, ప్రతికూల వాతావరణ పరిస్థితులు, ఇతర లోపాలు మొదలైనవి ప్రమాదాలకు కారణమవుతాయని తెలిపారు. సమాజంలో మహిళల భద్రత, గౌరవంపై అవగాహన పెంచాల్సిన సమయం ఆసన్నమైందన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. గుజరాత్లోని గాంధీనగర్లోని గ్లోబల్ రెన్యూవబుల్ ఇన్వెస్టర్స్ సదస్సు. ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపుతామన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా. కౌలు రైతులు కాషాయ పాలకులు విస్మరించారన్న కాంగ్రెస్ సీనియర్ నేత చిదంబరం. ఇటువంటి వార్తలను నేషనల్ న్యూస్లో చూద్దాం. సమాజంలో మహిళల భద్రతా, గౌరవంపై అవగాహన కల్పించాల్సిన సమయం ఆసన్నమైందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలిపారు. ఏ మహిళ ఎక్కడైనా ఎప్పుడైనా అభద్రతకు లోను కాని పరిస్థితి నెలకొల్పాల్సిన అవసరం ఉందని ఆమె అభిప్రాయపడ్డారు. ఏదైనా దేశ బలం మహిళలకు సాధికారతపైన ఆధారపడి ఉంటుందని రాష్ట్రపతి పేర్కొన్నారు. మన మహిళలు ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎప్పుడూ ధైర్యం, శక్తి ప్రదర్శిస్తూ ముందడుగు వేస్తున్నారు. మన దేశంలో ఆడవారి భద్రతకు సంబంధించి కఠిన చట్టాలు చేశారు. అయినా కానీ దురదృష్టవశాత్తు అభద్రతా భావం ఇంకా కొనసాగుతుంది. సాంప్రదాయవాదం, సామాజిక సంకుచిత భావంతో మహిళలు పోరాడుతున్నారు. చాలా మార్పులు జరిగినా ఏళ్ల తరబడి నాటుకుపోయిన సామాజిక భావనలు మహిళా సమానతకు అడ్డంకిగా మారుతున్నాయి. సమాజమంతా మనమంతా ఆత్మపరిశీలన చేసుకుని పరిస్థితి మెరుగుపరచడానికి ఏం చేయాలో ప్రశ్నించుకోవాల్సిన సమయం ఆసన్నమైందని తెలిపారు. ప్రజలు ఎంతో నమ్మకంతో తమకు మూడోసారి అధికారాన్ని కట్టబెట్టారని ప్రధాని మోడీ అన్నారు. ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థలో భారత్ను మూడో స్థానంలో నిలబెట్టే సంకల్పంతో నూట నలభై కోట్ల మంది భారతీయులు పనిచేస్తున్నారని వ్యాఖ్యానించారు. గుజరాత్లోని గాంధీనగర్లోని గ్లోబల్ రెన్యువల్ ఇన్వెస్టర్ సదస్సులో ప్రారంభించిన మోడీ దేశ మిషన్ విజన్లో ఈ కార్యక్రమం ఒక భాగం. రెండు వేల నలభై ఏడుకు భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా చేయాలనే మా కార్యాచరణలో ఇది ఒకటి. మా ప్రభుత్వం ఏర్పడిన ఈ వంద రోజుల్లో తీసుకున్న నిర్ణయాల్లో మా ప్రణాళికకు సంబంధించిన ట్రైలర్ కనిపిస్తుంది. దేశ ప్రగతికి సంబంధించిన ప్రతి రంగానికి చెందిన అంశాన్ని పరిష్కరించేందుకు ప్రయత్నించామని మోడీ తెలిపారు. ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపుతామని, మరోసారి కనిపించినంత స్థాయికి పాతిపెడతామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. ప్రధాని మోడీ పాలనలో ఉగ్రవాదాన్ని పునరుద్ధరణకు ఎవ్వరూ సాహసించలేరన్నారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా ఆయన నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ కలిసి ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేవన్నారు. మరోసారి కనిపించినంత స్థాయిలో ఉగ్రవాదాన్ని రూపుమాపుతామని తెలిపారు. ప్రధాని మోడీ పాలనలో దాన్ని పునరుద్ధరించేందుకు ఎవరూ సాహసించలేరని, ఉగ్రవాదులు విడుదల గురించి నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ల మేనిఫెస్టోలో పేర్కొంటున్నారన్నారు. ఇది మోడీ ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని ఏ శక్తి పునరుద్ధరించలేవని అమిత్ షా తెలిపారు. కౌలు రైతులను కాషాయ పాలకులు విస్మరించారని కాంగ్రెస్ సీనియర్ నేత, కేంద్ర ఆర్థిక శాఖ మాజీ మంత్రి పి చిదంబరం ఆరోపించారు. పీఎం కిసాన్ యోజనను కౌలు రైతులు వర్తింపచేయలేదని ఆరోపించారు. దేశంలో మొత్తం సాగు భూములో ముప్పై రెండు శాతం కౌలు రైతులు సాగు చేస్తున్నారని వివరించారు. రైతులు ప్రజాస్వామిక హక్కులను అణిచివేయడం బీజేపీ ప్రజాస్వామ్య వ్యతిరేక వైఖరిని బహిర్గతం చేస్తుందని దుయ్యబట్టారు. ఇక గత పదేళ్లుగా హర్యానాలో పాలక బీజేపీ ప్రభుత్వం రైతులకు వ్యవసాయ రుణ వితరణలో పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. కాగా హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి భంగపాటు తప్పదని కేంద్ర మంత్రి, హర్యానా మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ తెలిపారు. అయితే కాంగ్రెస్లో పొత్తుకు ఏ పార్టీ ముందుకు రావడం లేదని తెలిపారు. రిజర్వేషన్లు, సిక్కులపై కాంగ్రెస్ నేతలు అసంబద్ధ వ్యాఖ్యలు చేస్తున్నారని ఆరోపించారు. ముడి చమురు ధరలు తగ్గినప్పటికీ బీజేపీ ఇంధన దోపిడీ తగ్గట్లేదని కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ట్వీట్ చేశారు. దేశంలో పెట్రోల్, డీజిల్ ధరలపై ట్విట్టర్ వేదికగా స్పందించిన ఆయన బీజేపీపై తీవ్ర విమర్శలు చేశారు. ఇందులో బీజేపీ ఇంధన దోపిడీ ఆపాలంటూ ఒక ఆసక్తికర ఫోటోను షేర్ చేశారు. దీనిపై ముడి చమురు ధరలు ముప్పై రెండు పాయింట్ ఐదు శాతం తగ్గాయని, అయినప్పటికీ బీజేపీ ఇంధన దోపిడీ కొనసాగుతుందని ఆరోపించారు. ఎన్నికలకు వెళ్లే రాష్ట్రాలు బీజేపీని ఓడించి మోడీ ప్రేరేపిత ధరల పెరుగుదలను తిరస్కరిస్తాయని సంచలన వ్యాఖ్యలు చేశారు. రెగ్యులర్ బెయిల్పై జైలు నుంచి బయటకు వచ్చిన అరవింద్ కేజ్రీవాల్ తన సీఎం పదవికి రాజీనామా చేయనున్నట్లు ప్రకటించడంతో సంచలనం రేగింది. మంగళవారం ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనాతో సమావేశమయ్యేందుకు కేజ్రీవాల్ సమయం కోరారని ఆప్ వెల్లడించింది. రేపు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఆయన కలుస్తారని సమాచారం. అయితే అప్పుడే రాజీనామా సమర్పించవచ్చని తెలిపింది. అలాగే భవిష్యత్ కార్యాచరణపై చర్చించేందుకు పార్టీ సీనియర్ నేతలు సమావేశమయ్యారు. మరోపక్క ఆప్ నేతలు మనీష్ సిసోడియా, రాఘవ్ చద్దా ఈ రోజు ఉదయం కేజ్రీవాల్ను కలిశారు. సీఎం పదవికి పలు పేర్లు వినిపిస్తున్న తరుణంలో ఆయన నివాసంలో ఈ సమావేశం జరిగింది. కేజ్రీవాల్ రాజీనామా ప్రకటన చేయడంతో ముఖ్యమంత్రి పదవి రేసులో ఎవరున్నారనే అంశంపై చర్చకు తెరలేపింది. ఆయన సతీమణి సునీత కేజ్రీవాల్, మంత్రులు అతీషి, గోపాల్ రాయ్లలో ఒకరు ముఖ్యమంత్రి అవుతారని అంటున్నారు. వీరితో పాటు మంత్రులు కైలాష్ గెహ్లోత్, సౌరభ్ భరద్వాజ్, ఇమ్రాన్ హుస్సేన్ పేర్లు వినిపిస్తున్నాయి. దళిత నేతగాను, మైనార్టీ నేతగాను ముఖ్యమంత్రిని చేసే అవకాశం లేకపోలేదని తెలుస్తుంది. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా ప్రకటన అనంతరం ఢిల్లీ రాజకీయాల్లో పరిణామాలు వేగంగా మారుతున్నాయి. కేజ్రీవాల్ స్థానంలో ఢిల్లీ సీఎం పీఠంలో ఎవరు కూర్చోబోతున్నారనే చర్చ మొదలైంది. మరోవైపు మంత్రి అతీషి, మనీష్ సిసోడియా, కేజ్రీవాల్ భార్య సునీతి కేజ్రీవాల్, గోపాల్ రాయ్, కైలాష్ గెహ్లోత్ వంటి వారు తదుపరి సీఎం రేసులో ఉన్నట్లు ప్రచారం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఆప్ నేత రాష్ట్ర మంత్రి సౌరభ్ భరద్వాజ్ కీలక ప్రకటన చేశారు. రేపు ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తన రాజీనామాను లెఫ్టినెంట్ గవర్నర్కు సమర్పించిన తర్వాత శాసనసభ పక్ష సమావేశం జరుగుతుందని తెలిపారు. శాసనసభ పక్ష నాయకుడిని ఎన్నుకుంటామన్నారు. ఎన్నికైన నాయకుడి పేరును లెఫ్టినెంట్ గవర్నర్ రాష్ట్రపతికి అందజేస్తారని, తమ పార్టీ ఎమ్మెల్యేలు అంతా తమ వెంటే ఉన్నారన్నారు. తమకు స్పష్టమైన సంఖ్యాబలం ఉందని, తాము ఎంపిక చేసిన వ్యక్తి ఢిల్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని వెల్లడించారు. ముఖ్యమంత్రి ఎంపిక మొత్తం ప్రక్రియను వారంలోపు పూర్తి చేస్తామన్నారు. మద్యం పాలసీ కేసులో అరెస్టై బెయిల్పై విడుదలైన ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ తన పదవికి రాజీనామా చేస్తారన్న ప్రకటనపై సామాజిక కార్యకర్త అన్నా హజారే స్పందించారు. రాజకీయాలకు రావద్దని కేజ్రీవాల్కు తాను గతంలో సూచించినట్లు తెలిపారు. అయితే ఆయన తన మాట వినలేదని విమర్శించారు. రాజకీయాలకు రావద్దని కేజ్రీవాల్కి ఇప్పటికీ సలహా ఇచ్చా, సామాజిక సేవలోనే నిజమైన విలువ ఉంటుందని చాలాసార్లు వివరించా, కానీ ఆయన వినలేదు. అరవింద్ కేజ్రీవాల్ రాజకీయాలకు రాకూడదని నేను మొదటి నుంచి చెబుతున్నా, ఆయన సలహాను పట్టించుకోకూడదని నిర్ణయించుకున్నాడని, ఇప్పుడు జరిగింది అనివార్యం. అరవింద్ కేజ్రీవాల్ మనసులో ఏం ఆలోచన ఉందో నాకు తెలియదని అన్నారు.
ప్రముఖ సామాజిక కార్యకర్త, అవినీతి వ్యతిరేక ఉద్యమ నేత అన్నా హజారే పట్ల బాధగా ఉందని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు ట్వీట్ చేశారు. ఢిల్లీ సీఎంగా అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించిన నేపథ్యంలో మంత్రి ఎక్స్ వేదికగా స్పందించారు. అన్నా హజారే జీ విషయంలో చింతిస్తున్నామని, ఆయన కంటే కూడా ఢిల్లీ ప్రజలకి ఎక్కువ నష్టం జరిగిందని ట్వీట్లో తెలిపారు. కొంతవరకు ఆ ప్రభావం దేశ ప్రజలపై కూడా ఉందని, అలాగే అరాచకం, అవినీతి అధర్మాలుగా మారతాయని మేమెన్నడూ అనుకోలేదని రిజిజు పోస్ట్ చేశారు. జనగణన నిర్వహించకపోవడం మోడీ ప్రభుత్వ బలహీనతను వెల్లడిస్తున్నట్టు కర్ణాటక మంత్రి, కాంగ్రెస్ నేత ప్రియాంక ఖర్గే అన్నారు. గణాంకాలు లేకపోవడంతో మోడీ ప్రభుత్వం విధాన వైఫల్యం కట్టొచ్చినట్లు కనిపిస్తుందని దుయ్యబట్టారు. ఎన్డీఏ అంటే నో డేటా అవైలబుల్ అని అభివర్ణించారు. మరోవైపు రాహుల్ గాంధీకి కేంద్ర మంత్రి, బీజేపీ నేత రణీత్ బిట్టు చేసిన వ్యాఖ్యలపై ఆయన తోసిపుచ్చారు. బీజేపీ నేతలు చిత్తశుద్ధి కోల్పోయారని విమర్శించారు. రాహుల్ గాంధీకి వేర్పాటువాదులు, ఉగ్రవాదులే వత్తసు పలుకుతారని బిట్టు తీవ్ర వ్యాఖ్యలు చేయడాన్ని ఆయన తప్పుపట్టారు. తనకు తెలిసినంత వరకు ఉగ్రవాదులు పార్లమెంట్ సభ్యులు కాలేరని తెలిపారు. రాహుల్ను విమర్శించాలనుకునేంత వీరంతా తామే చెడుగా చిత్రీకరించబడుతున్నారని వ్యాఖ్యానించారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి భంగపాటు తప్పదని కేంద్ర మంత్రి, హర్యానా మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ అన్నారు. కాంగ్రెస్లో పొత్తుకు ఏ పార్టీ ముందుకు రావడం లేదని తెలిపారు. రిజర్వేషన్లు, సిక్కులపై కాంగ్రెస్ నేతలు అసంబద్ధ వ్యాఖ్యలు చేస్తున్నారని ఆరోపించారు. హర్యానా సీఎం నయాబ్ సింగ్ సైని నేతృత్వంలో రాష్ట్రంలో బీజేపీ మరోసారి అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లిందని తెలిపారు. మెట్రో నగరాల మధ్య రైలు ప్రయాణాన్ని మరింత సౌకర్యవంతం మార్చేందుకు ఉద్దేశించిన వందే భారత్ మెట్రో రైలు పేరు మారింది. ఇక నుంచి దాన్ని నమో భారత్ ర్యాపిడ్ రైలుగా పిలవనున్నారు. దేశంలోని తొలి వందే మెట్రో సర్వీస్ ఈరోజు ప్రధాని మోడీ చేతుల మీదుగా గుజరాత్లో ప్రారంభమైంది. వందే మెట్రో అనేది పూర్తి అన్రిజర్వ్డ్ ఎయిర్ కండిషన్తో కూడిన రైలు. ఇందులో పదకొండు వందల యాభై మంది కూర్చుని రెండు వేల యాభై ఎనిమిది మంది నిల్చుని ప్రయాణం చేయొచ్చని పశ్చిమ రైల్వే మధ్య వెల్లడించింది. అహ్మదాబాద్ భూజ్ల మధ్య తొమ్మిది స్టాప్లో ఈ రైలు ఆగుతుందని తెలిపింది. మూడు వందల అరవై కిలోమీటర్ల దూరాన్ని ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల్లోనే చేరుకుంటారని తెలిపింది. గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటుందని పేర్కొంది. ప్రతిరోజు ఉదయం భూజ్లో ఐదు గంటల ఐదు నిమిషాలకు ప్రారంభమై అహ్మదాబాద్ జంక్షన్కు పది గంటల యాభై నిమిషాలకు చేరుకుంటుందని పశ్చిమ రైల్వే పీఆర్ఓ ప్రదీప్ శర్మ వెల్లడించారు. అయితే ప్రయాణికులు కొన్ని నిమిషాల ముందే టికెట్ కొనుక్కుని రైలు ఎక్కొచ్చని తెలిపారు. వందే భారత్ తరహాలోనే పూర్తి ఏసీ కోచ్లు, కవచ్ వంటి భద్రతా సౌకర్యాలతో దీన్ని రూపొందించినట్లు తెలిపారు. కనీస టికెట్ ధర ముప్పైగా నిర్ణయించినట్లు తెలిసింది. ఆర్జీకర్ ఆసుపత్రి అభయ కేసు విచారణలో సీబీఐ కీలక విషయాన్ని వెల్లడించింది. కేసు దర్యాప్తులో భాగంగా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ కు సీబీఐ అధికారులు polygraph test, layered voice analysis పరీక్షలో సైతం అన్ని అబద్ధాలు చెప్పినట్లు తేలిందని సీబీఐ అధికారులు వెల్లడించారు. బీఆర్ఎస్పై సీఎం రేవంత్ విమర్శలు. హైదరాబాద్ బ్రాండ్ను ప్రపంచవ్యాప్తంగా తెలియజేసేలా పరిశ్రమలకు ప్రోత్సాహం అందిస్తున్నామన్న IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు. గ్రీన్ పవర్ ఉత్పత్తే లక్ష్యమన్న డిప్యూటీ సీఎం భట్టి. రాజీవ్ గాంధీ విగ్రహం ఆవిష్కరణపై కేటీఆర్ ఫైర్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తలు తెలంగాణ న్యూస్లో చూద్దాం.
ఐదేళ్లు మహిళలకు మంత్రివర్గంలో చోటు ఇవ్వని వారికి మహిళా అభివృద్ధి గురించి ఏం తెలుస్తుందని సీఎం రేవంత్ అన్నారు. రాజీవ్ గాంధీ తెచ్చిన కంప్యూటర్ పరిజ్ఞానంతోనే అమెరికా వెళ్లి జాబ్ చేసి IT మంత్రి అయ్యామంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై ఘాటు వ్యాఖ్యలు చేశారు. త్యాగాలంటే నెహ్రూ, ఇందిరమ్మ, రాజీవ్ కుటుంబాల వెనమ గుర్తు చేశారు. తెలంగాణ సచివాలయం ఎదుట ఏర్పాటు చేసిన మాజీ ప్రధాని దివంగత రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సీఎం రేవంత్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, సీతక్క, కొండా సురేఖ, దామోదర్ రాజనరసింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు. పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రభుత్వ సలహాదారులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపదాస్ మున్సీ, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తదితరులు హాజరయ్యారు. హైదరాబాద్ బ్రాండ్ను ప్రపంచవ్యాప్తంగా తెలియజేసేలా పరిశ్రమలకు ప్రోత్సాహం అందిస్తున్నామని IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలోని జీనోమ్ వ్యాలీలో పరిశ్రమల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. జీనోమ్ వ్యాలీలో రెండు వేల కోట్లతో లారస్ ల్యాబ్ పరిశ్రమ ఏర్పాటు చేసి వందల మందికి ఉపాధి కల్పిస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. జీనోమ్ వ్యాలీలో పెద్ద పరిశ్రమల ఏర్పాటుకు ముందుకు వస్తున్నాయని, వారికి ప్రభుత్వం తరపున అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తామని హామీ ఇచ్చారు. రెండు వేల ముప్పై ఐదు నాటికి నలభై వేల మెగావాట్ల గ్రీన్ పవర్ ఉత్పత్తి లక్ష్యమని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. తెలంగాణ రాష్ట్రం రెండు వేల ముప్పై ఐదు నాటికి నలభై వేల మెగావాట్ల గ్రీన్ పవర్ను ఉత్పత్తి చేయాలన్న లక్ష్యంతో ఉందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. తెలంగాణ రాష్ట్రం రెండు వేల ముప్పై ఐదు నాటికి నలభై వేల మెగావాట్ల పవర్ను ఉత్పత్తి చేయాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్తుందని అన్నారు. గుజరాత్ రాష్ట్రం గాంధీనగర్లోని మహాత్మా మందిర్ కన్వెన్షన్ అండ్ ఎగ్జిబిషన్ సెంటర్లో ప్రధాని మోడీ అధ్యక్షతన ప్రారంభమైన నాలుగో ప్రపంచ గ్రీన్ పవర్ పెట్టుబడుల సభలో భట్టి పాల్గొని ప్రసంగించారు. రాష్ట్రంలో గ్రీన్ పవర్ ఉత్పత్తికి ఉన్న మార్గాలు, రాష్ట్ర ప్రభుత్వ విధానాలను వివరించారు. రాబోయే artificial intelligence city, fourth city, Musi river front డెవలప్మెంట్ను ముందుకు తీసుకువెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టు డిప్యూటీ సీఎం తెలిపారు. ఇంటెలిజెన్స్ సిటీ, ఫ్యూచర్ సిటీ, సుస్థిర సాంకేతిక చుట్టూ రాష్ట్ర అభివృద్ధి కేంద్రీకృతమై ఉందని, కీలక పరిశ్రమల కారిడార్లను అనుసంధానం చేయడానికి ప్రాంతీయ ring road, Musi river front డెవలప్మెంట్ను ముందుకు తీసుకెళ్తున్నట్లు తెలియజేశారు. రాజీవ్ గాంధీ విగ్రహం ఆవిష్కరణపై కాంగ్రెస్, బీఆర్ఎస్ల మధ్య డైలాగ్ వార్ కంటిన్యూ అవుతుంది. తెలంగాణ తల్లిని అవమానిస్తారా, తెలంగాణ అస్తిత్వాన్ని కాలరాస్తారంటూ కేటీఆర్ ట్విట్టర్ వేదికగా ప్రశ్నించారు. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి ఊపిరి తీస్తారంటూ తెలంగాణ స్వపరిపాలన సౌధం ముందు తుచ్చమైన స్వార్థ రాజకీయాలకు తెరతీస్తారంటూ నిలదీశారు. నాలుగు కోట్ల ప్రజల గుండె చప్పుడుకైన తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సిన చోట రాహుల్ గాంధీ తండ్రి విగ్రహం పెడతారంటూ మండిపడ్డారు. కాంగ్రెస్ ను తెలంగాణ సమాజం క్షమించదన్నారు కేటీఆర్. ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకున్నారు బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. రేపు ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం ఘట్టాన్ని శాంతియుతంగా జరుపుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఏవైనా ఇబ్బందులుంటే ప్రభుత్వం సహకారం అందిస్తుందన్నారు. గణేష్ నిమజ్జనాల కోసం ట్యాంక్ బండ్ దగ్గర నూట ముప్పై ఒక్క క్రేన్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. నిమజ్జనాలకు సందర్భంగా ఇబ్బందులు ఎదురైతే రెస్క్యూ టీం వెంటనే స్పందించి సమస్యను పరిష్కరిస్తుందన్నారు మంత్రి పొన్నం.
తెలంగాణలో రేషన్ కార్డులు, హెల్త్ కార్డులకు సంబంధించిన నిబంధనలు మార్చాలని మజ్లిస్ పార్టీ అధినేత హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కోరారు. ఈ మేరకు రేషన్ కార్డుల జారీ కోసం ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీని ఆయన వినతిపత్రాన్ని అందించారు. తెలంగాణలో కొత్తగా జారీ చేయబోయే కార్డుల విషయంలో కొత్త నిబంధనలు తీసుకురావాలన్నారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రాష్ట్రంలో ఐదు పాయింట్ ఆరు ఏడు లక్షల నిరుపేద కుటుంబాలు అంత్యోదయ అన్న యోజన కార్డులను ఉపయోగిస్తున్నట్లు తెలిపారు. గ్రామాల్లో ఒకటి పాయింట్ ఐదు లక్షలు, పట్టణాల్లో రెండు లక్షలుగా ఉన్న ఆదాయ పరిమితిని, భూ పరిమితిని ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా సవరించాలని కోరారు. అలాగే దీర్ఘకాలిక ప్రాణాంతక వ్యాధులతో బాధపడుతున్న వారి కుటుంబాలకు, ఒంటరి మహిళలకు, హస్తకళాకారులకు అంత్యోదయ అన్న యోజన కార్డులను ఇవ్వాలని సూచించారు. జీహెచ్ఎంసీ పరిధిలో వినాయక నిమజ్జనాలకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. సుమారు లక్ష విగ్రహాలు నిమజ్జనానికి తరలిరానున్నట్లు నేపథ్యంలో అందుకు సరిపడా ఏర్పాట్లు చేసినట్లు అధికారులు వెల్లడించారు. నిమజ్జనం బందోబస్తు కోసం ఇరవై ఐదు వేల మంది పోలీసులు సిద్ధం చేశారు. నిమజ్జన ఏర్పాట్లపై గత రెండు నెలలుగా కసరత్తు చేసిన పోలీసులు కేవలం హుస్సేన్ సాగర్ చుట్టూ మూడు వేల మందితో బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ ఏడాది హుస్సేన్ సాగర్లో ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల విగ్రహాలు నిమజ్జనం అవుతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. ఖైరతాబాద్ గణేశుడి విగ్రహానికి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలలోపు నిమజ్జనం చేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో బాలాపూర్ వినాయకుడు హుస్సేన్ సాగర్ దగ్గరికి చేరుకునే అవకాశం ఉంటుంది. మహిళల భద్రతకు she teams ను రంగంలోకి దించుతున్నారు. హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతాల్లోనే పన్నెండు she teams పహారా కానున్నాయి. మంగళవారం ఉదయం ఆరు గంటల నుంచి బుధవారం సాయంత్రం పదకొండు గంటల వరకు భారీ వాహనాలను, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కూడా నగరంలోకి అనుమతించరు. నిమజ్జన సమయంలో నగర వ్యాప్తంగా పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. మొత్తం అరవై ఏడు డైవర్షన్ పాయింట్లు ఏర్పాటు చేశారు. ప్రజలంతా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వినియోగిస్తే నిమజ్జనం ప్రశాంతంగా వీక్షించవచ్చని పోలీసు ఉన్నతాధికారులు సూచించారు. మంగళవారం నాడు హైదరాబాద్ వ్యాప్తంగా గణేష్ నిమజ్జనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. రేపు ఆఖరి రోజు కావడంతో తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ నేపథ్యంలో Greater Hyderabad Municipal Corporation X వేదికగా కీలక విజ్ఞప్తి చేసింది. వినాయక నిమజ్జనం సందర్భంగా మిషన్లతో గాల్లో రోడ్లపై రంగుల కాగితాలు ఎగరవేయడం చేయొద్దని కోరింది. మిషన్లతో గాల్లో రంగుల కాగితాలు ఎగరవేయడం అప్పటికప్పుడు మీకు తాత్కాలికంగా వినోదం అనిపించవచ్చు, కానీ ఆ రోడ్లను శుభ్రపరచడంలో భాగంగా ఆ చెత్తను సేకరించడానికి కొన్ని రోజుల సమయం పట్టి చాలా కష్టమవుతుంది. అలాగే ఆ చెత్త డ్రైనేజ్ నీరు పోయే మార్గాల్లో ఇరుక్కుని రోడ్లపై వరదకు కారణమవుతుంది. అందుకే ఎలాంటి రంగుల కాగితాలు లేదా ప్లాస్టిక్తో కూడుకున్న రిబ్బన్లను రోడ్లపై ఎగరవేయవద్దంటూ జీహెచ్ఎంసీ ట్వీట్ చేసింది. అవకాశాలను అందిపుచ్చుకునేందుకు సిద్ధంగా ఉంటున్న ఏపీ సీఎం చంద్రబాబు విశ్వవిద్యాలయాలను సమూలంగా ప్రక్షాళన చేయాలన్న మంత్రి నారా లోకేష్. సవాల్గా మారిన ప్రకాశం బ్యారేజ్ పనులు. ఇలాంటి న్యూస్ను ఏపీ వార్తల్లో చూద్దాం. సాంకేతికతలో అగ్రగామిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం ఇంధన రంగం అవకాశాలను అందిపుచ్చుకునేందుకు సిద్ధంగా ఉందని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. గుజరాత్లోని గాంధీనగర్లో నిర్వహించిన గ్లోబల్ రెన్యువల్ ఎనర్జీ ఇన్వెస్ట్మెంట్ మీట్లో ఆయన ప్రధాని మోడీని కలిసి మాట్లాడారు. ఏపీలో పునరుత్పాదక ఇంధన ఉత్పత్తి అవకాశాలపై చర్చించేందుకు సమావేశంలో పాల్గొన్నట్లు తెలిపారు. ఇంధన రంగం పెట్టుబడులకు అనుకూల వాతావరణం ఆవశ్యకతలు వివరించడం ఎంతో ముఖ్యమన్నారు. సాంప్రదాయేతర ఇంధన ఉత్పత్తి, సరఫరా, పంపిణీ, వినియోగ విధానంలో ప్రాథమిక మార్పులు అవసరమని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇవన్నీ సుసాధ్యం చేసేందుకు global renewable energy investors meet అవసరమని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు.
ఏపీలో గత ఐదేళ్లుగా రాజకీయ పునరావాస కేంద్రాలుగా మారిన విశ్వవిద్యాలయాలను సమూలంగా ప్రక్షాళన చేయాలని నిర్ణయించినట్లు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. దీనిలో భాగంగా రాజకీయాలకు అతీతంగా విద్యారంగ నిపుణులను వీసీలుగా నియమించేందుకు నోటిఫికేషన్ ఇచ్చామన్నారు. పరిశోధనపై దృష్టి సారించి ర్యాంకింగ్స్ మెరుగుపరచడమే తమ ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. రాష్ట్రంలో వర్సిటీలను జాతీయ, అంతర్జాతీయ స్థాయి విద్యా సంస్థలకు ధీటుగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో ఉన్న ఆచార్యులను వాళ్ళ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు మంత్రి లోకేష్ తెలిపారు. ఇందుకు సంబంధించి దరఖాస్తు చేసుకునేందుకు ఈ నెల ఇరవై ఎనిమిదిన చివరి తేదీ అని ఆయన తన ఎక్స్లో పేర్కొన్నారు. ప్రకాశం బ్యారేజ్ గేట్ల వద్ద చిక్కున్న బోట్ల తొలగింపుకు ప్రయత్నాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఏడో రోజు బోట్ల వెలికితీత పనుల్లో బేకిం సంస్థ ఇంజనీర్లు, అధికారులు, సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఇప్పటి వరకు అమలు చేసిన నాలుగు వ్యూహాలు విఫలమవడంతో సరికొత్త ప్లాన్తో బోట్లను బయటకు తెచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక్కోటి నలభై టన్నుల బరువుండి నదిలో ఇసుక డ్రెడ్డింగ్ చేసే రెండు భారీ ఇసుక బోట్లను ఇనుప ట్రాక్టర్లతో అనుసంధానం చేసిన ఇంజనీర్లు వాటిని ప్రకాశం బ్యారేజ్ గేట్ల వద్దకు తీసుకువచ్చారు. ఈ రెండు భారీ బోట్లు మూడు వందల టన్నులకు పైగా బరువును అవలేలగా లాగేలా గెడ్డలను అమర్చారు. కృష్ణా నదిలో బ్యారేజ్ అరవై ఏడవ గేటు వద్ద నుంచి చిక్కున్న భారీ బోట్లను పైకి తీసుకువచ్చి రెండు పడవల మధ్య భాగంలో గొలుసులు, రోపులతో గట్టిగా కట్టారు. రెండు పడవలను ఒకేసారి నడుపుతూ చిక్కుకున్న పడవను ఒడ్డుకు లాక్కొచ్చే ప్రణాళికలు అమలు చేస్తున్నారు. అయితే గత ఆరు రోజులుగా నాలుగు రకాల ప్లాన్లను ఇంజనీర్లు అమలు చేయగా అన్ని విఫలమయ్యాయి. తొలుత వంద టన్నుల బరువు ఎత్తి రెండు భారీ క్రేన్లకు బోట్లు కట్టి ఎత్తే ప్రయత్నం చేయగా విఫలమైంది. డ్రెడ్జింగ్ టీమ్తో బోట్లను రెండు భాగాలుగా ముక్కలు చేసి బయటకు తీసేందుకు చేసిన ప్రయత్నాలు కూడా ఫలించలేదు. వరదలతో నష్టపోయిన తెలంగాణకు ప్రముఖులు విరాళాలు. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై లైంగిక ఆరోపణలు. ఇటువంటి వార్తలను సినిమా న్యూస్లో చూద్దాం. వరదలతో నష్టపోయిన తెలంగాణకు ఆదుకునేందుకు పలు రంగాలకు చెందిన ప్రముఖులు విరాళాలు ప్రకటించారు. ఈ నేపథ్యంలో సీఎం రిలీఫ్ ఫండ్కు యాభై లక్షల రూపాయల చెక్కును సీఎం రేవంత్ రెడ్డికి అందజేశారు మెగాస్టార్ చిరంజీవి. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో రేవంత్ రెడ్డిని కలిశారు చిరంజీవి. ఈ సందర్భంగా ఆయన తనయుడు రామ్ చరణ్ తరపున మరో యాభై లక్షల చెక్కును కూడా సీఎంకు అందించారు. ఇక అమర్ రాజా గ్రూప్ తరపున సీఎం రిలీఫ్ ఫండ్కు మాజీ మంత్రి గల్లా అరుణకుమారి కోటి రూపాయల విరాళం అందించారు. టాలీవుడ్ నుంచి నటులు విశ్వక్సేన్, సాయిధరమ్ తేజ్ పది లక్షల చొప్పున, నటుడు ఆలీ మూడు లక్షల రూపాయల చెక్కును సీఎంకు అందజేశారు. సౌత్ ఇండియాలో పాపులర్ కొరియోగ్రాఫర్ అయిన జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల కేసు నమోదైంది. చెన్నై, ముంబై, హైదరాబాద్లో అవుట్డోర్ షూటింగ్స్ చేస్తున్న సమయంలో తనపై లైంగిక వేధింపులు పాల్పడ్డారంటూ ఒక మహిళా కొరియోగ్రాఫర్ రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అవుట్డోర్ షూటింగ్లతో పాటు తన ఇంట్లో కూడా లైంగికంగా వేధించారంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు. దాంతో జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు కేసును నార్సింగ్ పోలీసులకు బదిలీ చేశారు. జానీ మాస్టర్ పై సెక్షన్ మూడు వందల డెబ్బై ఆరు, ఐదు వందల ఆరు కింద కేసులు నమోదయ్యాయి. గతంలో జానీ మాస్టర్ కు నేర చరిత్ర ఉంది. రెండు వేల పదిహేనులో కాలేజీలో మహిళపై దాడి కేసులో రెండు వేల పంతొమ్మిదిలో మేడ్చల్లోని స్థానిక కోర్టు జానీ మాస్టర్కు ఆరు నెలల జైలు శిక్ష విధించింది. తాజాగా ఆయనపై మరో కేసు నమోదవడంతో విచారణ ప్రారంభించారు. అయితే ఆధారాలు సేకరించి తదుపరి చర్యలు తీసుకుంటామన్నారు. ఇక జానీ మాస్టర్ ఇటీవల ఎన్నికల్లో జనసేన పార్టీలో చేరగా లైంగిక వేధింపుల ఆరోపణల నేపథ్యంలో ఆయన్ను సస్పెండ్ చేసింది హైకమాండ్.
ప్రతిభ గల యువ నటీనటులకు శిక్షణ ఇచ్చి అవకాశాలు ఉద్దేశించిన ఫేమస్ కాస్టింగ్ డైరెక్టర్ ప్రసాద్ ఆధ్వర్యంలో Eagle Eye cinema studio Hyderabad Srinagar colony ప్రారంభమైంది. దర్శకుడు తేజ ఈగల్ ఐని ప్రారంభించారు. అయితే ఈ కార్యక్రమంలో డి విన్నర్ అక్సా ఖాన్, యువనటి Gayatri Ramani, Eagle Eye cine studio owner casting director Prasad పాల్గొన్నారు. సినిమాలకు కావాల్సిన అన్ని ఏజ్ గ్రూప్స్ నటీనటులకు ప్రసాద్ నుంచి శిక్షణ ఇచ్చి ప్రతిభావంతులను తయారు చేస్తారని ఆయన తెలిపారు. సినీ పరిశ్రమలో నటీనటులుగా స్థిరపడాలనుకునే వారికి సరైన శిక్షణ అవసరమన్నారు. ఈ సంస్థ నుంచి ఎంతో మంది ప్రతిభావంతులైన యువ నటీనటులు ఇండస్ట్రీకి రావాలని దర్శకుడు తేజ కోరారు. ఆసియా ఛాంపియన్స్ హాకీ ట్రోఫీలో భారత జైత్రయాత్ర. నీరజ్ చోప్రా త్వరలో కోలుకోవాలన్న మను భాకర్. వార్తలను స్పోర్ట్స్ న్యూస్లో చూద్దాం. ఆసియా ఛాంపియన్స్ హాకీ ట్రోఫీలో భారత జైత్రయాత్రను కొనసాగిస్తున్న ఫైనల్కు దూసుకువెళ్లింది. లీగ్ దశలో దూకుడుగా ఆడి వరుసగా ఐదు మ్యాచ్ల్లో గెలిచి భారత్ దక్షిణ కొరియాలో జరిగిన సెమీస్లోనూ సత్తా చాటింది. హర్మన్ ప్రీత్ సేన నాలుగు ఒకటి తేడాతో కొరియాపై విజయం సాధించింది. భారత్ తరపున హర్మన్ ప్రీత్ రెండు అయితే ఉత్తమ్ సింగ్, జర్మన్ ప్రీత్ సింగ్ చెరో గోల్ చేశారు. కొరియా తరపున ఏకైక గోల్ను జిహిన్ యంగ్ చేశాడు. టోర్నీలో మూడు సార్లు ఛాంపియన్గా నిలిచిన పాకిస్తాన్కు మరో సెమీస్లో చైనా షాక్ ఇచ్చింది. తొలుత మ్యాచ్ ఒకటి ఒకటితో టై అయింది. దీంతో షూటౌట్ నిర్వహించింది. ఇందులో చైనా రెండు సున్నాతో పాక్ను ఓడించింది. టోర్నమెంట్ను ఆతిథ్యం ఇస్తున్న చైనా ఫైనల్కు చేరడం ఇదే మొదటిసారి. భారత గోల్డెన్ బాయ్ నీరజ్ చోప్రా గాయం కావడం ఒక ఫోటోను పోస్ట్ చేసి రెండు వేల ఇరవై ఐదులో కలుద్దామంటూ సుదీర్ఘ పోస్ట్ పెట్టాడు. ఈ పోస్ట్పై Olympics double medalist star shooter Manu Bhaker స్పందించింది. నీరజ్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించింది. రెండు వేల ఇరవై నాలుగును అద్భుతంగా ముగించిన ఛాంపియన్ నీరజ్ చోప్రాకు అభినందనలు. గాయం నుంచి నువ్వు త్వరగా కోలుకొని రానున్న రోజుల్లో మరిన్ని విజయాలు సాధించాలని ఆశిస్తున్నా అంటూ ఎక్స్లో రాసుకొచ్చింది. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. హౌసింగ్ ఫైనాన్స్ స్టాక్స్ మార్కెట్లోకి ఘనంగా అడుగుపెట్టిన బజాజ్. ఇక బిఎస్ఎన్ఎల్ బంపర్ ఆఫర్, లాభాలు ముగిసిన దేశీయ స్టాక్ మార్కెట్లు. ఈ వార్తలను బిజినెస్ న్యూస్లో చూద్దాం. బజాజ్ గ్రూప్కు చెందిన బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ స్టాక్ మార్కెట్లోకి ఘనంగా అడుగుపెట్టింది. సోమవారం లిస్టింగ్కు వచ్చిన ఈ కంపెనీ షేర్లు నూట పద్నాలుగు పాయింట్ రెండు తొమ్మిది శాతం ప్రీమియంతో అదరగొట్టాయి. ఇక షేర్ ఇష్యూ ధర డెబ్బై రూపాయలు కాగా బీఎస్సీ ఎన్ఎస్సీలో నూట యాభైతో లిస్ట్ అయింది. దీంతో కంపెనీ మార్కెట్ల విలువ ఒకటి పాయింట్ ఏడు లక్షలకు చేరింది. గత వారంలో ముగిసిన ఐఓపీకి విశేష స్పందన లభించింది. ఇష్యూలో భాగంగా ఆరు వేల ఐదు వందల అరవై కోట్ల విలువైన డెబ్బై రెండు వేల షేర్లను ఆఫర్ చేయగా నలభై ఆరు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది షేర్లకు రెండు బిడ్లు నమోదయ్యాయి. వీటి విలువ మూడు కోట్ల మూడు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల ఏకంగా అరవై మూడు పాయింట్ ఆరు రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. ఐఓపీలో భాగంగా మూడు వేల ఐదు వందల అరవై కోట్ల విలువైన తాజా షేర్లను కంపెనీ జారీ చేయగా మరో మూడు వేల కోట్ల విలువైన షేర్లను ఆఫర్ ఫర్ సేల్ ద్వారా కంపెనీ మాతృ సంస్థ బజాజ్ ఫైనాన్స్ విక్రయించింది. కొత్తగా ఇల్లు కొనుగోలు చేసే వారితో గృహాలు, కమర్షియల్ ప్రాపర్టీ పొందడానికి ఈ కంపెనీ రుణ సదుపాయం కల్పిస్తూ ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు సంవత్సరానికి బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ పదిహేడు వందల ముప్పై కోట్ల నికర లాభాన్ని ఆర్జించింది. అంతకుముందు ఆర్థిక సంవత్సరంలో పన్నెండు వందల యాభై ఎనిమిది కోట్లతో పోలిస్తే ముప్పై ఒకటి శాతం వృద్ధి నమోదు చేసింది.
రిలయన్స్ జియో, ఎయిర్టెల్, ఐవీ కంపెనీలు తమ రీఛార్జ్ ప్లాన్ ధరలను పెంచడంతో వినియోగదారులు ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థ బీఎస్ఎన్ఎల్ వైపు చూస్తున్నారు. చాలా మంది యూజర్లు ఇప్పటికే బీఎస్ఎన్ఎల్కు పోర్ట్ అవుతున్నారు. అయితే తాజాగా జియో, ఎయిర్టెల్కు పోటీగా బీఎస్ఎన్ఎల్ మరో ఆకర్షణీయ ప్లాన్ ప్రకటించింది. మూడు వందల నలభై ఏడుతో ప్రకటించిన ఈ ప్లాన్లో యూజర్లకు యాభై నాలుగు రోజుల వ్యాలిడిటీ లభిస్తుంది. ఇంత తక్కువ ధరతో ఇలాంటి ప్లాన్ను ఇప్పటి వరకు ఏ సంస్థ ప్రకటించలేదు. ఈ ప్లాన్లో వినియోగదారులు యాభై నాలుగు రోజుల పాటు అపరిమితంగా ఉచిత కాల్స్ పొందుతారు. అలాగే రోజుకు వంద ఎస్ఎంఎస్లు, రోజుకు త్రీ జీబీ డేటాతో పాటు అదనంగా త్రీ జీబీ డేటాను కలిపి మొత్తం నూట అరవై ఐదు జీబీ డేటా లభిస్తుంది. దీన్ని అదనంగా hearty games, challengers arena games, Gameon, Astrotel, Gamium, Zing music, Wow entertainment, B S N L tunes, listed podcast సమాచారం ఇంకా సబ్స్క్రిప్షన్ లభిస్తుంది. బీఎస్ఎన్ఎల్, ఎంటీఎస్ఎన్ఎల్ వినియోగదారులకు త్వరలోనే super fast connectivity five G, four G అందుబాటులోకి రానుంది. సంస్థ ఇప్పటికే తమ మొబైల్ టవర్లను అప్గ్రేడ్ చేస్తుంది. ఫోర్ జీ సేవలు అందుబాటులోకి వచ్చిన వెంటనే ఫైవ్ జీ సేవలు కూడా అందుబాటులోకి రానున్నాయి. మార్కెట్ నియంత్రణ సెబీ సెప్టెంబర్ నాలుగున విడుదల చేసిన ప్రకటన వెనక్కి తీసుకుంది. పని విధానంపై కొందరు ఉద్యోగులు గళమెత్తగా వారిపై బయటి వ్యక్తుల ప్రోద్బలం ఉందంటూ సెబీ ఓ ప్రకటన విడుదల చేసింది. దీనిపై ఉద్యోగులు నిరసన వ్యక్తం చేయడంతో వెనక్కి తీసుకుంది. ఇకపై ఉద్యోగులకు సంబంధించిన సమస్యలను అంతర్గతంగానే పరిష్కరించుకుంటామని సదరు ప్రకటన ఉపసంహరించుకుంటున్నట్లు తాజాగా మరో ప్రకటన విడుదల చేసింది. ఇటీవల ఉద్యోగ ప్రతినిధులతో వాతావరణంలో జరిగిన సమావేశంలో తాజా ప్రకటనలో సెబీ పేర్కొంది. ఇకపై సంస్థకు సంబంధించిన అంతర్గత వ్యవహారాలు నిర్ణీత సమయంలో అంతర్గతంగానే పరిష్కరించుకోవాలని ఈ సందర్భంగా నిర్ణయానికి వచ్చినట్లు తెలిపింది. భారత సెక్యూరిటీ మార్కెట్ను అత్యున్నత ప్రమాణాలతో తీర్చిదిద్దిన ఘనత ఉద్యోగులకు దక్కుతుందని ఈ సందర్భంగా కొనియాడింది. ఉద్యోగుల సమస్యలపై అంతర్గతంగా పరిష్కరించేందుకు ఒక విధానం ఏర్పాటు చేయనున్నట్లు తెలిపింది. దేశీయ స్టాక్ మార్కెట్ల సూచీ లాభాలు మూసే అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లను సవరించే అవకాశం ఉందన్న అంచనాలతో మన సూచీలు రాణించాయి. వడ్డీ రేట్లు తగ్గించడం వల్ల విదేశీ మదుపర్ల పెట్టుబడులు పెరుగుతాయన్న అంచనాలు ఇందుకు కారణం. దీంతో ట్రేడింగ్లో సెన్సెక్స్ రికార్డు గరిష్టల వద్ద ముగిసింది. సెన్సెక్స్ ఉదయం ఎనభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు పాయింట్ మూడు మూడు పాయింట్ల వద్ద లాభాలు ప్రారంభమైంది. మొదట్లో కదిలాడిన సూచి చివరికి తొంభై ఏడు వేల ఎనభై నాలుగు పాయింట్లు లాభంతో ఎనభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది వద్ద ముగిసింది. ఇక నిఫ్టీ సైతం ఇరవై ఏడు పాయింట్ రెండు ఐదు పాయింట్ల లాభంతో ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై మూడు పాయింట్ ఏడు ఐదు వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిదిగా ఉంది. సెన్సెక్స్ ముప్పై సూచీలో N T P C, J S W steel, L and T, Axis bank, I C I C I bank షేర్లు రాణించాయి. Bajaj finance, Hindustan Unilever, Bajaj Finserv, Adani ports, Titan షేర్లు ప్రధానంగా నష్టపోయాయి. అంతర్జాతీయ విపణిలో బ్రెంచ్ క్రూడ్ బ్యారెల్ ధర డెబ్బై ఒకటి పాయింట్ ఎనిమిది ఒకటి డాలర్ల వద్ద కొనసాగుతుంది. రేట్ల కోత అంచనాల నేపథ్యంలో బంగారం దూసుకువెళ్లింది. ఔన్సు పసిడి రెండు వేల ఆరు వందల పదకొండు డాలర్ల స్థాయికి చేరింది. ఇవి ఫటాఫట్ forty. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.